అంబరాల వీధిలో చిన్ని చందమామరా, అందున ఒదిగుందిరా చెవుల పిల్లిరా.
వంద రోజుల ఉపాధి వలసలెందుకు దండగా?
Sir money sir.
మన లెక్కలు వచ్చిందండి వచ్చింది. ప్రశ్నిద్దాం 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 ప్రశ్నిద్దాం.
ముందర వచ్చేటట్టు కవర్ చేసుకో. మీకు అప్పుడు నేను పక్క మాట్లాడతాను. ఉండు, చూస్తా. మన RALLY ఉపాధి హామీ పథకం డబ్బులు పన్నాయి.
సామాజిక తనిఖీలో పాల్గొందాం, ప్రశ్నిద్దాం ప్రశ్నిద్దాం.
వలసలెందుకు దండగా? వచ్చిందండి వచ్చింది మన లెక్కలు మన లెక్కలు.
Murthy sir.
పనులు చేద్దాం హైలల చెల్ల, ఆ ఉపాధి పనులు చేద్దాం హైలల చెల్లాయరా, ఉపాధి పనులు చేద్దాం హైలల చెల్లాయరా. Okay, thank you. మానవ సేవే మాధవ సేవని వాడవాడలు తిరిగినారురా, గడప గడపయా తట్టినారురా, జాబు కార్డులు చూసినారురా, పాసుబుక్కులను పరిశీలించి పాసుబుక్కులను పరిశీలించి పాసుబుక్కులను.
గడ్డ మీద వెంకన్న పొలములో పారం పళ్ళు పరిశీలించి మొక్కలను తనిఖీ చేసినారు. మామిడి మొక్కలను లెక్కెట్టిండ్రు. పూల తోటలను చూసినారు రా, పూడిక పనులను పరిశీలించి రైతులందరినీ కలిసినారు. రైతులందరినీ కలిసినారు. బల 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 హా. భూములు బాగు చేయుటకు, బంజరు భూములు బాగు చేయుటకు వలసలెందుకు దండగా, వలసలెందుకు దండగా.
కోరుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా ఈ ర్యాలీ కార్యక్రమం అనేది చేయడానికి బాగా సహకరించినటువంటి ఉపాధి శ్రామికులకు, తర్వాత మన ఉపాధి హామీ సిబ్బందికి, ముఖ్యంగా గ్రామ పంచాయతీ సెక్రటరీ అయినటువంటి శ్రీకాంత్ సార్ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. తర్వాత ఎఫ్ఏలు, టీఏలు అందరూ కూడా సహకరించారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మా కార్యక్రమాన్ని, అవగాహన ర్యాలీ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము.
తరళని ఆకారం తాళమే దానికి వేసుందిరా.
ధన్యవాదాలు. Thank you sir.
లెక్కనే పెట్టలేని ఒక్కలే అందులో ఉన్నాయి రా బుజ్జాయి రారా, కథ చెబుతా కన్నా వినుకోరా నువ్వే. బజ్జో లాలిజో లాలిజో నా.